Devara అంటే నార్త్ సౌత్ చూసుకున్నా, జపాన్లో చూసుకున్నా, యూకేలో చూసుకున్నా ఒక ట్రెండ్ సెట్టర్ మూవీ అంటే మనమైతే అనుకోవచ్చు అనమాట. ఒక లెవెల్లో క్రియేట్ అయితే చేస్తుంది. కానీ Devara గురించి అంటే ఇటీవల నేను చాలా వరకు మీమ్స్ అండ్ ట్రోల్స్ అయితే చూస్తున్నాను. చూస్తున్నప్పుడు నాకు చాలా కోపం వస్తుంది. ఎందుకంటే NTR గారి సినిమా, ఒక తెలుగు సినిమా ప్రపంచ స్థాయిలో ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేస్తుంది. అండ్ పెద్ద పెద్ద యాక్టర్లు, నటీనటులు NTR గారి యాక్టింగ్కి, డ్యాన్సింగ్కి పొగుడుతుంటే మన తెలుగులో మన మీమర్స్, ఇన్ఫ్లుయెన్సర్స్ ఒకడు అయితే ఒక మీమ్ అయితే చూసారనమాట. ఆ సైఫ్ అలీ ఖాన్కి హెయిర్ స్టైలు ఒక పొడుగుంది, మన ఆచార్యులు కూడా అలానే ఉంది కదా, మళ్ళీ షార్ట్ హెయిర్ ఉంది, మన సోను సూద్ గారికి కూడా అలానే ఉంది కదా ఆచార్యలో, అందుకని సినిమా నాకైతే డౌట్ వేస్తుంది, రాదు ఫ్లాపు అని అయితే ఒక బ్రహ్మానందం మేమైతే పెట్టారన్నమాట. అది నాకు చూసినప్పుడు నేను వానితో మాట్లాడాలనిపించింది. వాడు ఎవడో నాకు తెలియదు, కానీ Devara మూవీని ఇంతలా ట్రోల్ చేసిన వాళ్ళకి చెప్తున్నా, అంటే నా ఒపీనియన్ చెప్తున్నా, మీకు సినిమా తీయడం చేత కాదు, సినిమా చూడడం కూడా చేత కాదు, ట్రైలర్ చూడడం చేత కాదు, పాటలు వినడం చేత కాదు. ఏదో ఒక 100K followers ఉన్నారా, ఏదో ఒక తెలివిగా ఒక మీమ్ చేసినామా, దానికి ఒక 100K likes వచ్చినాయా, 1 మిలియన్ వ్యూవర్షిప్ వచ్చిందా, మీరు పెద్ద డైరెక్టర్లా ఫీల్ అవుతుంటే Koratala Siva గారు వరుసగా 4-5 బ్లాక్ బస్టర్స్ కొట్టారు. ఆయన ఎవరని చెప్పుకోవాలి? NTR గారు టెంపర్ తర్వాత చూసుకున్నట్టే సావ కొడుతున్నారు అసలు. అసలు ఒకసారి NTR గారు అలా అడుగు పెడితే, అక్కడ బాంబేలో అడుగు పెడితే ఎస్రాజ్ ఆఫీస్కు పోక ముందుకే వందలాది మీడియా వాళ్ళు వచ్చి NTR గారితో ఫోటో దిగుతుంటే ఆయన చూసినామా అంత మాస్ వైపు ఆ లెవెల్లో ఉంది ఆయన వైపు. ఇక్కడ పట్టుకొని మనం చిన్న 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 పట్టుకొని ఇలా సినిమాని ట్రోల్ చేయడం వల్ల ఎవరికో ఏం కాదు, అంటే మనది మనమే తొక్కేసుకుంటున్నాం. ఒకప్పుడు గోవాలో, బొంబాయిలో, న్యూఢిల్లీలో తెలుగు వాళ్ళకి ఆదరణ లేదు, తెలుగు సినిమాకి ఆదరణ లేదని చిరంజీవి గారు చెప్పారు. ఇప్పుడు మన వాళ్ళు అక్కడ షేక్ చేస్తున్నారు, బాలీవుడ్ యాక్టర్లు నిద్ర లేకుండా చేస్తున్నారు మన హీరోలు. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, మన సినిమాని మనమే ట్రోల్ చేసుకుంటున్నాము, మన సినిమాని మనమే భూస్థాపితం చేసేటట్టు మాట్లాడుతున్నాము. ఎప్పుడైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, Devara అనే మూవీ ట్రైలర్ కానివ్వచ్చు, గ్లిమ్స్ కానివ్వచ్చు, సాంగ్స్ కానివ్వచ్చు, ట్రెండ్ సెట్టర్గా నిలుస్తున్నాయి. సెప్టెంబర్ 27వ తేదీన ఒక రికార్డ్ని అయితే షేక్ చేయబోతుంది, అది మాట వాస్తవము. అండ్ ట్రోల్ చేసే బ్యాచ్కి ఒకటే మాట, సెప్టెంబర్ 27 మీరు ఇటు ఈ మీమర్స్, ఈ ట్రోలర్స్ ఇవన్నీ పక్కన పెట్టి థియేటర్లో కూర్చోండి, 100కు 200% NTR గారు న్యాయం చేస్తారని అయితే చెప్తున్నాను అనమాట. ఈసారి NTR కొట్టే దెబ్బకు ఇండస్ట్రీ రికార్డులు షేక్ కావడం మాట వాస్తవము. అండ్ మా వీడియో మీకు నచ్చినట్టయితే please like, share, comment, subscribe and thank you for watching.